మీ అందరికీ శుభవార్త. ప్రకృతి పరంగా ఆయుర్వేదిక్ దగ్గు సిరప్ వచ్చేసింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ కావాలి. ఈరోజు వచ్చేసి మనము vedalex వారి కొఫైన్ దగ్గు మందు అనేది మన ప్రభాకర్ సార్ గారికి ఇస్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఈ కొఫైన్ అనేది దేంతో తయారు చేస్తారు మామూలుగా అంటే హనీ బేస్డ్ కఫ్ రెమెడీ. ఇది చాలా ఫాస్ట్ రిలీఫ్ అనమాట. సో మనం విత్ ఇన్ మనం ఒక స్పూన్ సిరప్ కానీ తాగేవరా అంటే మనకి వెంటనే రిలీఫ్ వస్తుంది. మనం చాలామంది ఏంటంటే అంటే అంతకుముందు దగ్గుకి వెంటనే రిలీఫ్ అనేది కెమికల్లో దొరుకుతూ ఉండేది. కానీ ఇప్పుడు మనం ఆయుర్వేదిక్ పరంగా వచ్చింది, అదే మన కొఫైన్. సో దీంట్లో కలిపిన ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ ఆయుర్వేదిక్ అనమాట. సో మొత్తం కలిపి ఒక 30 రకాల ఇంగ్రీడియంట్స్ కలుపున్నారు. సో ఎవరికన్నా కానీ ఈ ప్రోడక్ట్ కావాల్సిన వాళ్ళు నా ఫోన్ నెంబర్ 9949657596. Thank you. మీ శ్రీహరి కావాలి. ఈరోజు మనం ప్రభాకర్ సార్ కలుస్తున్నాం. ఈసారికి ఇప్పుడు దగ్గు వస్తుందన్నమాట. అందుకే నన్ను పిలిచి నీ దగ్గర దగ్గు మందు ఏదో ఉందని చెప్పేలేకే ఈరోజు నేను ఇస్తున్నాను అనమాట. ఆ మూతలో సగం వేసుకో.
సగం అంటే 5 ml ఉంటుంది.
ఎలా ఉంది సార్? బాగుందా? Thank you sir.